అయితే ఇప్పుడు రాష్ట్రంలో అక్కా చెల్లెమ్మలందరూ, తన సొంత అక్కా చెల్లెమ్మలందరూ ఈ కూటమి ప్రభుత్వంలో ఎన్నో బాధలు పడుతున్నారు. మళ్ళీ వచ్చేది మహిళా ప్రభుత్వమే అంటున్నారు. అంటే మహిళా ప్రభుత్వం, తమ ప్రభుత్వం మహిళా ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం అంటున్నారు.
30,000 మంది తాలిబొట్లు తెంచింది ఎవరండి? జగన్మోహన్ రెడ్డి గారు. ఎట్లా చెప్పనా, కల్తీ మద్యం అమ్మి 30,000 మంది తాలిబొట్లు తెంపారు. ఎంతో మందికి కిడ్నీ వ్యాధులు వచ్చినాయి, లివర్ వ్యాధులు వచ్చినాయి, మతిస్థిమితం, మెదడు సరిగ్గా పనిచేయక ఇవన్నీ. వీళ్ళు మహిళా ప్రభుత్వం అండి, మహిళల్ని దగా చేసిన ప్రభుత్వం అండి. ఎవరిది? 2019-24 మధ్యన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రభుత్వం మహిళల్ని దగా చేసింది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కొన్ని చోట్ల లోకేష్ గారు యువగళం పాదయాత్రలో ఒక చోట మీటింగ్కి వెళ్తే ఒక పెద్ద ఆయన వచ్చి మీకు దండం పెడతానయ్యా, మంచి మద్యం ఇమ్మని అడిగితే అప్పుడు చేశారు. మా వరుణ్ అని చెప్పి చిత్తూరు ఆయన అసలు ఈ లిక్కర్ బాటిల్స్ అన్నీ ఏ బ్రాండ్, గోల్డ్ మెడల్, ప్రెసిడెంట్ మెడల్, బూమ్ బూమ్, వరల్డ్ కప్ ఇవన్నీ గ్యాదర్ చేసి వరుణ్ అనే అతను ఇవన్నీ టెస్ట్కి పంపిస్తే అది లిక్కర్ కాదు, కల్తీ మద్యము అని చెప్పి చెప్పాడు. సో అట్లాంటివి తీసుకొచ్చి ఓం ప్రకాష్ అని చెప్పి చిత్తూరు జిల్లాలో ఒక అబ్బాయి ఇది బీరా ఏంటా అని అడిగితే ఆయన తెల్లారేటప్పటికి చనిపోయాడు. సో ఇట్లాగా ఎంతోమంది ఆడపడుచుల్ని దగా చేసి కుట్ర చేసి వాళ్ళ తాళిబొట్లు తెంపి ఈ రోజు కొన్ని వందల కోట్లు సంపాదించుకుని వేల కోట్లు సంపాదించుకుని నాది మహిళా ప్రభుత్వం అంటే ఎట్లా కుదురుద్ది? నువ్వు ఒక యాడ్ వేసావు, నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోను, ఇప్పటికి కూడా నేను మర్చిపోను. ఏంటంటే చెప్పనా, గుళ్ళోకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి నేను నవరత్నాలు 9లో ఒక రత్నం అది. ఏం చేసావు? వచ్చిన తర్వాత దశల వారి మద్యం అన్నావు. నువ్వు చెప్పినప్పుడు ఏంటి, 5 స్టార్ హోటల్లోనే మద్యం అమ్మాలి, మద్యం మొత్తం తీసేస్తానని చెప్పావు. నువ్వేం చేసావు? రాగానే లిక్కర్ పాలసీ మొత్తం మార్చేసావు. ప్రైవేట్ షాపులు అంటే ఏదైతే డిపాజిట్ కట్టి చేసే అన్నీ తీసేసి గవర్నమెంట్ రన్ చేసేది అన్నావు. దాంతో యూపీఐ పేమెంట్ పెట్టావా? దానివల్ల ఏం ఇబ్బంది అయిందో చెప్పనా, మా ఫ్రెండ్ కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నాడు, అతను కన్స్ట్రక్షన్ చేస్తాడు. రోజు అతని మేస్త్రికి ఇదిగో మేస్త్రి మీ వాళ్ళకి డబ్బులు వేసుకో అని చెప్పి డబ్బులు అతను ఫోన్పేలో గూగుల్ పేలో కొట్టేసేవాడు, లేకపోతే ఆన్లైన్ పేమెంట్ ఏదో చేసేవాళ్ళు. రోజు ఇంత అన్నా వారానికి అంతా కలిపి ఒకసారి ఇద్దుగానే అంటారు. ఆ 200 దేనికి వాళ్ళు ఉదయం నుంచి సాయంత్రం దాకా పనిచేస్తున్నందుకు మందు తాగేవాళ్ళు, ఇంటికి ఏదో తీసుకెళ్ళేవాళ్ళు. ఇతనికి వాళ్ళు వచ్చిన తర్వాత యూపీఐ పేమెంట్ లేకపోవడం మూలంగా అన్నా మాకు డబ్బులు ఇవ్వు, మాకు డబ్బులు ఇవ్వు, మాకు డబ్బులు ఇవ్వు అంటే అతను బ్యాంక్ వెళ్ళి డైలీ డబ్బులు డ్రా చేసుకొచ్చేవాడు. 50,000 అని, 20,000 అని, 30,000 అని. మన ఆడిట్ పడింది, ఇన్నిసార్లు డబ్బులు ఎందుకు డ్రా చేసుకొచ్చావంటే మద్యం మా వాళ్ళకి మందు తాగడానికి లేదని చెప్పి చెప్పాల్సి వచ్చింది. ఆన్ the record with ప్రూఫ్లు అతను యూపీఐ పేమెంట్ లేవు, మేము ఇట్లా ఇబ్బంది పడుతున్నాం అని చెప్పి డబ్బులు ఎన్నిసార్లు డ్రా చేసుకొచ్చాను. జిఎస్టీ ఇన్ని లత్తుకోరు పనులు చేసి వచ్చేది మా ప్రభుత్వమే, మహిళా ప్రభుత్వమే. నువ్వు ఏ మహిళా ప్రభుత్వం అని అంటే దిశ, నువ్వు ఏ మహిళలకి, ఎంతోమంది మహిళలకి అగాత్యాలు చేశావు. నువ్వేం చేసావు? డబ్బులు ఇచ్చి చేసావు. నరసరావుపేటలో ఒక రెడ్లు కుర్రోడు అనూష అనే ఒక అమ్మాయిని చైరాంది చేస్తే ఏం చేసావు? అమ్మాయికి ఇంటికి పిలిచి వాళ్ళ వాళ్ళకి ఎంతో డబ్బులు పెట్టి చేసావు. కానీ అబ్బాయికి శిక్ష పడిందా? పడలేదు. ఇట్లా మహిళల మీద దారుణాలు ఎక్కడో కాదు, నీ ఇంటికి దగ్గరలో ఒక ప్రేమ జంటపై అగాత్యం జరిగింది. వాళ్ళని ఇంతవరకు అరెస్ట్ చేసావా? వాళ్ళని ఎవరినైనా కానీ? సో నీ దగ్గర ఎంతోమంది మహిళలు మిస్ అయ్యారని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అసలు ఒకానొక స్టేజ్లో భారత సౌత్ ఇండియాలో హైయెస్ట్ ప్రాస్టిట్యూషన్ ఎక్కడ జరుగుతుందంటే ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. ఎందుకనంటే ఇసుక ఆపేసావు, పనులు లేవు. సో వాళ్ళు ఇంట్లో వాళ్ళ పిల్లల్ని పోషించుకోవాలి కాబట్టి ఏదో ఒక పని చేసుకుని వాళ్ళు అట్లాగా చేశారు. సో ఇట్లాగా నువ్వు మహిళా ప్రభుత్వం కాదు, నీది మహిళా దౌర్జన్య, మహిళల్ని ఆ ఇబ్బంది పెట్టే ప్రభుత్వం ఎవరిదంటే జగన్మోహన్ రెడ్డి. అసలు నువ్వు రావురా అయ్యా, నువ్వు రానే రావు.
అయితే రాష్ట్రంలో ప్రతి ఆడబిడ్డ నాకు తల్లి చెల్లితో సమానం, నా ప్రతి తల్లి చెల్లికి అనేది నేను న్యాయం చేస్తా అంటున్నారు.
అండి విజయమ్మ గౌరవ అధ్యక్షురాలు ఎవరు పీకేశారు? నువ్వు పీకేసి శాశ్వత అధ్యక్షుని అన్నావు. ఎలక్షన్ కమిషన్ డెప్ప మీద ఒకటి పీకింది, శాశ్వత అధ్యక్షులు ఉండవు నాన్న, ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్ పెట్టుకోవాలన్నా. సరే, మా ఆ తల్లికి గౌరవం ఇవ్వలేదు షర్మిల గారికి. నువ్వు గెలిచిన తర్వాత జెరూసలం వెళ్తాను అనుకున్నావు, అందరూ కలిసి వెళ్ళాలి కదా, రమ్మన్నావు, బెంగళూరు ఎయిర్పోర్ట్లో వదిలేసి వచ్చావు, అక్కడ అయిపోయింది, ఆస్తిలో వాటా ఇవ్వలేదు. నీ పొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు అసలు షర్మిల రాజశేఖర్ రెడ్డి పుట్టిందే కాదు, వీళ్ళందరూ ఆగారు. మరి షర్మిలకు నువ్వు గౌరవం ఇచ్చావా? ఇవన్నీ కూడా కాదు. నీకు రాఖీ కట్టిందిగా సునీతారెడ్డి, నిన్ను ఎత్తుకుని పెంచారుగా వివేకానంద రెడ్డి. వివేకానంద రెడ్డి గారి మీద క్యారెక్టరైజేషన్ చేసింది ఎవరు? నువ్వు కాదా? వాళ్ళు ఒకనొక స్టేజ్లో సునీత గారే చంపేశారు, వాళ్ళ ఆయన చంపేశారని చెప్పి. అంటే నీతోటి నీ సొంత చెల్లి లేదు, నీ బాబాయ్ చెల్లి లేదు, మీ అమ్మగారు లేదు, మీ పిన్ని గారు లేరు, ఎవ్వరు లేరు. నువ్వు సొంత రాష్ట్రంలో ఉన్న సొంత చెల్లి. సరే, నీకు మొన్న ఎవడైనా ఒక్కడొచ్చి రాఖీ కట్టాడా? మళ్ళీ దానికి ఏం ఎలివేషన్లు? నేను ఒక మా జగన్మోహన్ రెడ్డి కృష్ణుడు, మేము ఇదే. మీ జగన్మోహన్ రెడ్డి కృష్ణుడు కాదమ్మా, జగన్మోహన్ రెడ్డి రావణాసురుడు. మీరందరూ లంకిని, డంకిని, శాకిని ఇవన్నీ మీరు. సో రాష్ట్రంలో కాదు, నీ ఇంట్లోనే నీ అక్క చెల్లిని నీతో లేరు. సో రాష్ట్రంలో వాళ్ళంతా నీకు ఎందుకుంటారు? ఇంకా రాష్ట్రంలో ఒక అక్క చెల్లి ఎవ్వరు నీకు సపోర్ట్ చేయరు, బుద్ధున్న వాళ్ళు ఎవరు కూడా నీకు సపోర్ట్ చేయరు. ఇంకా నువ్వు కావాలంటే నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మొన్న రీకాల్ చేయమని చెప్పి నువ్వు చెప్పావు, ఆ కూటమి ప్రభుత్వం సరిగ్గా చేయట్లేదు రీకాల్ చేయండి అని చెప్పి మీ వైసీపీ కార్యకర్తలందరూ రీకాల్ చేయడానికి బయటకు వస్తుంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళ మిస్సెస్లు అడిగారు, ఏమండి ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి. జగన్మోహన్ రెడ్డి రీకాల్ చేయమన్నాడమ్మా, అందుకని వెళ్తున్నాం. ఎందుకు రీకాల్ చేయాలి అని అన్నారు. మన ఇంట్లో ఇద్దరు పిల్లలకి తల్లికి వందనం పడిందా? పడింది. మన ఊరు వెళ్ళామా? రోడ్లు వేసారా? రోడ్లు వేసారు. మా అమ్మగారికి పెన్షన్ వస్తుందా? వస్తుంది. అంటే ఆవిడ మా అమ్మగారికి పెన్షన్ వస్తుంది అంటే వాళ్ళ ఆవిడ వాళ్ళ నాన్నగారు చనిపోయారు, పెన్షన్ వస్తుంది, 4000 వస్తుందా? దాని తర్వాత మొన్న మీ నాన్నగారు ఏం చెప్పారు? ధాన్యం ఆన్ టైం 2 రోజుల్లో డబ్బులు వేస్తారని చెప్పారా? ఇప్పుడు ఫ్రీ బస్ ఇస్తానంటున్నారా? మన గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా వచ్చినాయా? ఇంకేంటి నువ్వు రీకాల్ చేసేది? మూసుకు కూర్చో. నువ్వు రీకాల్ చేయడానికి బయట ఇంటింటికి వెళ్ళావంటే నా పరువు పోద్ది అని చెప్పి ఇంట్లో ఆడవాళ్లే వాళ్ళ మొగుడిని ఇంట్లో కూర్చోబెట్టారు. అంటే నీ కార్యకర్తల వాళ్ళ ఇంట్లో వాళ్ళే ఆడవాళ్ళే బయటికి రావనిట్లేదు. ఇంకా రాష్ట్రంలో ఉన్న అక్క చెల్లి నీకు ఎవడు సపోర్ట్ చేసేది? ఎవడు సపోర్ట్ చేయడు. ఎందుకు సపోర్ట్ చేయడు అంటే చెప్పనా, ఆడెవడో ఒక ఇండస్ట్రియలిస్టు వాడికి ఒళ్ళు కొవ్వెక్కి ఒక హీరోయిన్తో చేయరాంది చేస్తే వా అమ్మాయి కేసు పెడితే ఈ రాష్ట్రంలో భారతదేశం మొత్తం మీద ఎక్కడ రాజ్యాంగం లేదు, ఎక్కడ పాలసీ లేదని ఆయన ఎత్తుక్కుని ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఒక ఆయన దగ్గరతోటి ఇట్లా ఇట్లాగా చెయ్యాలి, నన్ను ఆ కేసు నుంచి బయటపడేయాలంటే ఒక హీరోయిన్ తీసుకొచ్చి నువ్వు ఇబ్బంది పెట్టలేదే. ఆఖరిగా ఆమెకి డేట్ ఉన్నప్పుడు కూడా నువ్వు శానిటరీ నాప్కిన్ ఇవ్వకుండా ఏమీ చేయకుండా ఇబ్బంది పెట్టి, వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి, వాళ్ళ తమ్ముడిని ఇబ్బంది పెట్టి, వాళ్ళ కార్డులు, ఏటీఎం కార్డులు, డెబిట్ కార్డులు, క్రెడిట్ కార్డులు, ల్యాప్టాప్లు, ఐప్యాడ్లు అన్నీ తీసేసుకుని దొంగ కేసు పెట్టించి చేశారు. ఎవడైనా బుద్ధున్నాడు ఎవడైనా చేస్తాడా? బుద్ధున్నాడు ఎవడైనా ఏ ఆడమైనా మీకు ఓటేస్తారా? కల్తీ మద్యం అమ్మాం, ఇంట్లో తాగి తాగి చనిపోయినాడు. వాళ్ళ ఇంట్లో సపోజు సుబ్బారావు ఉన్నాడు, సుబ్బారావు తాగి తాగి చనిపోయాడు. సుబ్బారావు ఆవిడ ఓటేసిద్దా? ఏదు. సుబ్బారావు కూతురు ఓటేసిద్దా? వేదు. సుబ్బారావు కొడుకు ఓటేస్తాడా? వేదు. సుబ్బారావు కోడలు ఓటేసిద్దా? ఏదు. ఆడ ఓట్లు పోయినాయి. మరి నిన్ను ఎవడు నమ్మి ఓటేసేది నీకు? రైతులకు ధాన్యం బకాయి పెట్టావు. వాళ్ళు ఊర్లో రైతులు ఎట్లా ఉంటారంటే చెప్పిన కౌలు రైతులు సరే చెవు దిద్దులు పెట్టుకున్నాం, మంగళసూత్రాలు తాకట్టు పెట్టు, ఏదో తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చి ఆ డబ్బులతోటి ధాన్యం డబ్బులు వచ్చిన తర్వాత ఈడిపించుకుంటారు. నువ్వు ఎన్ని రోజులకి డబ్బులు వేసావు? నువ్వు ఎంత చేసావు? సో ఎవడు నిన్ను నమ్మి ఓటేసేది నీకు? ఏ ఆడవాళ్ళు నిన్ను నమ్మి ఓటేస్తారు? సో నీది ఆడ ప్రభుత్వం, ఆడవాళ్ళకి నువ్వు సపోర్ట్ చేయవు, వచ్చేది నీ ప్రభుత్వం రాను రాదు, ఏమీ జరగదు.
అయితే రాష్ట్రంలో ప్రతి ఆడబిడ్డ నాకు తల్లి చెల్లితో సమానం, నా ప్రతి తల్లి చెల్లికి అనేది నేను న్యాయం చేస్తా అంటున్నారు.
అండి విజయమ్మ గౌరవ అధ్యక్షురాలు ఎవరు పీకేశారు? నువ్వు పీకేసి.
అయితే ఇప్పుడు రాష్ట్రంలో అక్కా చెల్లెమ్మలందరూ, తన సొంత అక్కా చెల్లెమ్మలందరూ ఈ కూటమి ప్రభుత్వంలో ఎన్నో బాధలు పడుతున్నారు. మళ్ళీ వచ్చేది మహిళా ప్రభుత్వమే అంటున్నారు. అంటే మహిళా ప్రభుత్వం తమ ప్రభుత్వం, మహిళా ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అంటున్నారు.